మీరు ఏం సాధించాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు సో పూర్తిగా మరి భారత రాష్ట్ర సమితి దీన్ని ఖండిస్తా ఉన్నది మరి ఇప్పుడు ఇంతకుముందు మీరు ఏమంటారు మాజీ ఎమ్మెల్యే మరి నరేందర్ రెడ్డి గారు వంద సార్లు కాల్ చేసి వంద కాదా యాభై సార్లు కాల్ చేస్తాం బరాబర్ చేస్తాం ఎందుకంటే లక్షలాది మంది ప్రజలు వాళ్ళని అడుక్కుంటున్నారు ఇలా బీఆర్ఎస్ పార్టీకి వందల సంఖ్యలో వేల సంఖ్యలో జనాలు వస్తూ ఉన్నారు పార్టీ భవన్కి తెలంగాణ భవన్కి వచ్చి వాళ్ళ గోసలు చెప్పుకుంటున్నారు ప్రజలు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ గోసలు చెప్పుకుంటున్నారు బరాబర్ మాట్లాడతాం తీయండి కాల్ డీటెయిల్స్ తీయండి రేవంత్ రెడ్డి కాల్ డీటెయిల్స్ చేయండి పట్నం నరేందర్ రెడ్డి గారి కాల్ డీటెయిల్స్ చేయండి రేవంత్ రెడ్డి కాల్ డీటెయిల్స్ ఏమో బడా బడా పారిశ్రామికవేత్తల నెంబర్లు వస్తాయి అదానీ నెంబర్లు వస్తాయి నరేంద్ర మోడీ నెంబర్లు వస్తాయి ఇంకా బడా బడా పారిశ్రామికవేత్తల నెంబర్లు వస్తాయి వాళ్ళ బంధువుల నెంబర్లు వస్తాయి పట్నం నరేంద్ర రెడ్డి కాల్ డీటెయిల్స్ చేయండి అంత కూడా పేద ప్రజలు పేద గిరిజనులు బహుజనులు భూమి కోల్పోవడానికి సిద్ధంగా ఉన్న ప్రజలు ఆకలితో ఆర్తనాదాలు చేస్తున్న ప్రజల నెంబర్లు వస్తాయి ఏంటి అందరినీ అండి మమ్మల్ని అందరూ కూడా చేయలేసి మీరు ఒక్కరే అదానితోని వీళ్ళందరితో రాజ్యం వెళ్ళండి ప్రతి దానికి పోలీస్ కేసులు పెట్టారు అరే ఏం చేయకపోతేనే అరవై ఏడు కేసులు పెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీ మీద అరవై ఏడు కేసులు ఏమీ లేదు గాంధీభవన్ నుంచి కంప్లైంట్ వస్తుంది పో బేగం బజార్ పోలీస్ కంప్లైంట్ పోతుంది పట్ల పట్టి కేటీఆర్ మీద హరీష్ రావు మీద నరేందర్ రెడ్డి మీద అందరి మీద కేసులు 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 ఎంతమంది జైల్లో పెడతారు పిల్లలు చూడడానికి పోతే బెంగళూరు పోతే అక్కడ అరెస్ట్ చేస్తారు ఢిల్లీ పోతే అక్కడ అరెస్ట్ చేస్తారు మరి అక్కడ అంతా చేసేది మరి రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమాల గురించి ఎందుకు ఆలోచిస్తలేరు పోలీసులు మరి మేము పెడతాం మా మా మీద ఇంత ఘోరంగా మొన్న కేసీఆర్ గారి మీద ఘోరంగా చా జన్మదినం రోజు కూడా మరి ఒక గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మీద కూడా మనం చేస్తే బాగుంటుండే మాట నందుకు మరి మేం కేసులు పెడితేనేమో కనీసం అక్నాలేజ్మెంట్ కూడా పోలీసు వాళ్ళు ఇస్తలేరు ఇంత ఘోరంగా పోలీసులు నమ్ముకొని నిర్వహి రాజ్యం చేస్తావు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా పేద అధికారుల మీద దాడిని ఎవరు కూడా సమర్థించరు ఇంతకుముందే మా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణలో అధికారులను కంటికి రెప్పలా కాపాడుకున్నది మరి భారత రాష్ట్ర సమితి వాళ్ళకి ఇచ్చినంత స్వేచ్ఛ అన్నాడు ఎవరికి కూడా ఇవ్వలేదు ఇప్పటికి కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని దెబ్బలు తిన్న వాళ్ళు కోలుకోవాలని తప్పకుండా మేమందరం కోరుకుంటున్నాం దాన్ని మేము సమర్థించడం లేదు కానీ దాని పేరు చెప్పి ఇంతమందిని జైల్లో పడేసి వాళ్ళందరూ ఇప్పుడు కోతల కాలం ఇలా వాళ్ళ బా భార్యలందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు కళ్ళాల దగ్గర ఉన్నారు మార్కెట్ యార్డ్లలో బస్సుల మీద వండుకున్నారు వాళ్ళందరూ ఇప్పుడు పత్తి రైతులందరూ కూడా రోడ్లు ఎక్కినరు వాళ్ళ పరిస్థితి ఏంది ఇలా మీరు నిజంగా ముఖ్యమంత్రి కొడంగల్ ఎమ్మెల్యే అయితే ఇలా మీరు అధికారులు చెప్పాయి అయిపోయింది అది అయిపోయింది అక్కడ ఫార్మా కంపెనీ పెట్టాము అయిపోయింది ఇక నేను తెలంగాణ కొడంగల్ ప్రజలకు క్షమాపణ చెప్తున్నా ఆ పంతొమ్మిది వందల ఎకరాలనే అర్థం తీయండి అని చెప్పి తెలంగాణ ప్రజలు చెప్పి రావాలి మీరు కొడంగల్ ఎమ్మెల్యేగా కొడంగల్కి వచ్చి వాళ్ళందరినీ పరామర్శించాలి అంతే తప్ప పోలీసు వాళ్ళని బట్టి మమ్మల్ని ఆప్తే ఏమొస్తుంది సో దీన్ని పూర్తిగా భారత రాష్ట్రం ఖండిస్తున్నది రాబోయే రోజుల్లో ఈ పేద ప్రజల పక్షాన్నే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా మరి స్థానిక బీఆర్ఎస్ నాయకులందరూ కూడా చెప్పాల్సింది కోరుకుంటూ జై తెలంగాణ జై తెలంగాణ